డాడీ, ఈరోజు దీక్షిత బర్త్డే కదా, ఏదన్నా అడ్వెంచర్కి తీసుకుందామా?
ఏ అడ్వెంచర్ రా? ఎక్కడికి వెళ్దాం బుజ్జి చెప్పు?
ఐలాండ్.
ఐలాండ్? ఏ ఐలాండ్?
అంటే భవానీ ఐలాండా?
భవానీ ఐలాండా?
ఎస్.
సరే వెళ్దాం.
ముందు మిర్రర్ మేజ్ కందాం పడండి, ఇదే స్టార్టింగ్.
అవునా, బాగుంటుందా?
బాగుంటుంది.
అయితే ఇంకెందుకు ఆలస్యం, లోపలికి వెళ్దామా?
వెళ్దాం. దాంట్లో మిర్రర్ కూడా ఉండిద్ది. అవును, చాలా మిర్రర్స్ ఉంటాయి, మన చేతులు ముందు పెట్టుకుని వెళ్దాం. అవైతే ఫస్ట్ ఎందుకు అంటారో వాళ్ళే విన్నారు.
Let's go.
మనం లోపలికి వచ్చేసాం.
ఏ ఏంటి చేతన్ ఇవి?
Entry place.
Dikshita నువ్వేంది ఏం చేస్తావు? డ్యాన్స్ చేస్తావా? మరి భయం వేస్తుందా? ఎందుకు భయం? ఇవన్నీ బొమ్మలే కదా. చేతన్ చూడు భలే ఎంజాయ్ చేస్తున్నాడు. అరే ఏం చేస్తున్నావురా?
టోటైస్ లాగా డాన్స్ చేస్తున్నా.
ఏం ఎదుగుతుంది?
చేప చేప డాన్స్.
చేప డాన్స్ చేస్తున్నావా? అవునా, సూపర్ బుజ్జి.
సరే ఇప్పుడు స్టా ఇప్పుడు గేమ్ స్టార్ట్ చేద్దామా?
గేమ్ అంటే ఇది కాదా మిర్రర్ ఇమేజ్ అంటే?
ఇదే.
ఏ ఇదేంది మిర్రర్? చేత నువ్వేంది అంత సన్నమయ్యో? ఏ దీక్షిత ఏంది? అమ్మో ఏంది టెన్ మెంబర్స్ కనిపిస్తున్నారు దీక్షిత.
అవును నేనే.
అమ్మో ఇక్కడ డుడ్డుం పుచ్చుక అయిపోయావు. వన్ లెక్క పెడదామా ఎంతమంది ఉన్నారు? One two three four five six seven eight nine ten. ఓహే అసలు ఎండ్ అవ్వట్లేదు. ఎంతమంది? ఒక్క దీక్షితాన్ని తీసుకొస్తే ఎంతమంది అయ్యారింది?
అదే నాకు తెలియట్లేదు.
ఏ ఇదేంది రోబో బాయ్ లాగా?
ఇది అవును, ఇది
అదే మనం ఒక్కటే కదా ఒక బిల్డింగ్ ఎక్కింది, ఇది అంత లోపల ఉంది.
ఇది మిర్రర్, దాని లోపల కంటే పగిలిపోయి కింద పడిపోతాం.
అమ్మో అంతే అంత బావిలో వెళ్తాం. ఏ ఇదేనా మిర్రర్ మేజ్? అయితే వచ్చేస్తాం, ఒక డ్యాన్స్ వేసుకోరా చేతాను.
ఏ గ్రీన్ కలర్ నా మీద పడుతుంది.
అవునా? ఏయ్ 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 జంబులక్కడ జారు మిఠాయా.
జల్లమన్ను జారమిటయ్యా. మమ్మీ నాకు ఆకలి వస్తుంది చూడు, నాకు ఆకలి వస్తుంది. నువ్వు అన్నం పెట్టకపోతే నేను స్కూల్కి వెళ్ళను చూడు. నా మీద వైలెట్ పడుతుంది.
ఏం దీక్షిత ఎంత ఆనందపడుతున్నావు? ఇప్పుడు దాకా సైలెంట్ కూర్చున్నావే.
జర్రమందు జారమిటయ్యా.
నేను గ్రీన్ కలర్ చూడు, నేను గ్రీన్ కలర్ చూడు, జమ్మటికి జారుమిటియా.
అబ్బా! సరే కానీ ఎవరు
నేను
నువ్వా?
మమ్మీ.
ఎవడు రీడు ఇంత టాలెంట్గా ఉన్నాడు?
మమ్మీ, మా మమ్మీని డ్యాన్స్ వేస్తుంది. మధ్యలో మమ్మీ చూడండి డ్యాన్స్ వేస్తున్నాడు వచ్చి. నేను వెనకాల వేస్తున్నానండి.
ఎక్కడున్నావు నువ్వు అసలు? దీక్ష నాకు కనిపించట్లేదు, ఎక్కడున్నావు? తప్పిపోయింది.
నీ వెనక డాడీ నీ వెనకాలే ఉంది, ఇప్పుడు వస్తుంది.
అయ్యా ఆహో. ఏ నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళకండి, మీరు తప్పిపోతారు.
సరే ఇప్పుడు ఇంక దీక్ష చూడండి అండి.
ఎండ్ ఎండ్ పాయింట్కి వెళ్ళాలి మనం. సరే కానీ డాన్స్ చేస్తాం కానీ డాన్స్ చేస్తాం కానీ స్టార్ట్ చేద్దామా? మీ ఇష్టం, మీరు స్టార్ట్ చేస్తే నేను ఒక స్టెప్ వేస్తా. ఇంకా let's go, time ఎక్కువైపోయింది.
అందాం పదండి.
జాగ్రత్త, మొహాలకి అద్దం గుద్దుకుని ఉంది, చేతులు ముందు పెట్టండి.
నేను ఎండిపోతున్నా అండి.
ఎందుకు?
మీరన్నా మాకే ఎక్కువ అండి. లీడర్ స్టార్ట్ అయిపోయింది.
రేస్ స్టార్ట్ అయింది. ఇంకా జాగ్రత్త.
కోడి కన్నా మమ్మీ బెటరు.
డాడీ నువ్వెక్కడా? ఇక్కడే ఉన్నా కానీ పక్కనే. అయ్యా తప్పిపోయావా? చేత అయ్యో దొరికాడు దొరికాడు. వావ్, ఏం చేద్దాను, ఎటుపోయినా కూడా ఎండ్ పాయింట్ కనిపించట్లేదు. ఎటుపోయినా నువ్వే కనిపిస్తావు, నేనే కనిపిస్తున్నా.
నేను చూపిస్తాను, ఎందుకంటే నాకు తెలుసు.
అవునా, జాగ్రత్త మరి. అరే తప్పిపోతారా, ముందు వెళ్తున్నా, వెనక్కి రారా బాబు.
నాకేం భయం లేదు డాడీ, నేను స్పీడ్గా వెళ్ళిపోతా.
దీక్ష ఏంటి దీక్ష అది మెరుస్తుంది?
అవును లైట్స్ అక్కడి నుంచే మనం వచ్చింది. అవును డాడీ,
ఇటు ఎప్పుడు వచ్చా, ఇటు రాలేదు, మనం తప్పిపోయామైంది. యా యా ఇప్పుడు ఎండ్ పాయింట్కి ఎలా వెళ్ళాలి?
అవును కాదు తప్పిపోలే.
ఎటు చూసినా అంత మనమే కనిపిస్తున్నాంగా.
నేను చూపిస్తారా అండి?
Yes.
To friends. I I I feeling I I I I feeling జర్రమన్ను జారమితయ్యా. Daddy నువ్వెక్కడా?
ఏ దీక్ష ఏంది పాటలు పాడుతున్నా కనిపించట్లా, ఇటున్నావా?
డాడీ నువ్వెక్కడా?
ఆహా,
డాడీ నువ్వెక్కడున్నావు?
చేద్దాం, తప్పిపోయావు. ఆ, పక్కనే. ఓకే దాదా, నా సైడే రా, నా లెఫ్ట్ సైడే రా.
ఫోర్
ఇప్పుడు
డాడీ నన్ను ఎత్తుకో, డాడీ నన్ను ఎత్తుకో.
అప్పుడేనా? ఓయ్ ఇప్పుడేగా లోపలికి వచ్చాం, పోదాం.
ఓకే.
అడ్వెంచర్ చేయాలమ్మా.
అవునా?
ఆ. ఏ ఎవరు వీళ్ళందరూ?
వస్తున్నారు పాములు. పాములు కదా.
అవ్వా చెప్పు.
ఏందిరా దెబ్బ తగిలిందా ఏంది అబ్బా అంటున్నావు? అందుకే జాగ్రత్తగా వెళ్ళు, ముక్కు పగులుద్ది. పగిలినట్లే ఉంది అందుకే అంటున్నాడు. దీక్ష నువ్వు మాత్రం నా వెనకాలే రమ్మా, జాగ్రత్తగా రా. ఏ చేత ఏంది తడుముకుంటున్నావు?
ఓకే డాడీ. నాకేం తగల్లా, ఇందాక ఊరికే పైపులు చేసా.
తగలలేదా? అవునా?
డల్లమండు దారముటియ. డాడీ మన మన్నీ ఫస్ట్ మన్నీ.
ఏ ఇది ఇక్కడే వచ్చినట్లు గుర్తు.
అవును, ఇది స్టార్టింగ్.
అవును, ఇదే సాంగ్.
అయ్యా తప్పిపోయారు. అరే మమ్మీ ఏదో అసలు కనిపించట్లేదు.
తప్పిపోవాలా? అవును, కనిపించట్లేదు.
ఇదిగో సారు మేడం.
అయ్యా వచ్చేసాం అనిపిస్తుంది నాకైతే. లాస్ట్కి వచ్చామేమో.
లాస్ట్ వచ్చేసాం.
ఇంక డ్యాన్స్లో అయితే.
డింకటక డుంకు డుంగు డింగ్ హై డింకటక డుంకు డుంకు డింగ్.
కాదు, ఇంకా రాను, ఇంకా రానట్లుంది.
ఆ సారీ నూరు వేరు.
ఏంటి?
అయ్యా కరెంట్ పోయింది.
అయ్యా, కరెంట్ పోయిలా. ఏమన్నా ఎంట్రీ
చిన్ని చిన్ని కృష్ణ,
ఏ ఎగ్జే
ఎగ్జిట్ వచ్చేసాం.
చిన్ని చిన్ని కృష్ణయ్య, చిన్నారి కృష్ణయ్య, చిలిపి చిలిపి కృష్ణయ్య,
ఎగ్జిట్ డోర్కి వచ్చేసాం, సాధించేసాం. ఏం బుజ్జి నీకు ఏ పాటలు పడితే ఆ పాటలు వస్తున్నాయి.
మా చిన్నారి కృష్ణయ్య, బృందావన గోపి కృష్ణ, వేణుగాన లోల కృష్ణ,
ఆగురా పాపం భయపడుతుంది పాడినే. ఏం చేద్దాం వెతుక్కుంటున్నా?
ఏది ఎంట్రీ ప్లేస్?
నీలి మేఘ శ్యామ కృష్ణ, నిరుపమ గుణధామ కృష్ణ, గోపాల లాల కృష్ణ, గోవి లోల కృష్ణ, గోపీ
చేతన్ ఎట్టు వెళ్ళిపోయా? <laughs> భయపడ్డావురా? ఏదో అలా భయపడ్డా?
చూడు, మేము
ఏ
జన హృదయ
వచ్చేసాం.
ఏందిరా మీరు లోపలికి వెళ్ళిపోయావు?
గోవర్ధన దాని కృష్ణ, గోపాల
చేతన్ బయటికి రా, లోపలికి వెళ్ళిపోయావు. అయ్యా ఎలా
నేను డాన్స్ చేస్తాను.
బాల కృష్ణ, గోవింద లోల కృష్ణ, గోపీ జన ఉదయ కృష్ణ, గోవర్ధ దారి కృష్ణ.
వెళ్ళిపోయావు? ఏమొకటి
డాడీ, నేను మళ్ళీ లోపలికి వెళ్ళా. ఇక్కడ కూడా ఒకటి ఉంది.
చిన్ని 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 కృష్ణయ్య, చిన్నారి కృష్ణయ్య, చిలిపి చిలిపి కృష్ణయ్య, ఆ
అవునా? ఎగ్జిట్కి వచ్చేస్తాం కదా, ఇది మోడల్ కావచ్చు అయితే.
అవును, మోడలే.
చిన్న బృందావన గోపి కృష్ణ, వేణుగాన లోల కృష్ణ, నీలి మేఘ శ్యామ కృష్ణ.
లోపల ఇలాంటి మిర్రర్స్తోనే మొత్తం తయారు చేశారు. హీరో
ఏంటి హీరో?
ఏం చేస్తున్నా హీరో లోపల?
కూర్చున్నా కొద్దిసేపు.
అవునా, రిలాక్స్ అవ్వడానికి ఇచ్చారా?
ఇదిగో ఇప్పుడు నేను బయటకు వస్తాను చూడు. ఇదిగో దీక్ష వచ్చి కూర్చుంది.
నేను మహారాణిని.
నువ్వు యువరాణి అమ్మా, మహారాణి కాదు. Deeksha happy birthday to you.
Thank you.
Wow Chetan దీక్షకి wishes చేయి.
Happy birthday to you.
May God bless you dear. Happy birthday to you. చెప్పు.
దీక్ష, నువ్వేంటి మిల్ల లోపలికి వెళ్ళిపోయావు?
నేనా? నేను అసలు వెళ్ళలేదు, కూర్చున్నాను ఉట్టిగా.
నాకైతే నువ్వు మిర్రర్ లోపల ఉన్నట్లుంది.
చూడే.
డాడీ, నువ్వు కూడా లోపలికి వెళ్ళిపోయేంటి?
నేనా? ఇంకెళ్ళలేదు, మిమ్మల్ని తీసుకొస్తాను బయటికి. అమ్మో, ఎవరు ఈమా?
అయ్యా.
ఇప్పుడు దాకా ఎక్కడికి వెళ్ళావమ్మా?
అబ్బో, డాడీ,
నేను సరే, నేను ఇక్కడ యోగా చేసుకుంటా, బాయ్.